Vijayawada start చేసాము. అందరికన్నా latest designs and best finishings తో ఉంటుంది మీకు. మీరు చెప్తే గానీ పబ్లిక్ అర్థం కాదు అది సిల్వర్ జ్యువెలరీ అని. అంత గోల్డ్ వర్కర్స్ చేత అంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేసాము. And also we have given the best offers. ప్రతి 5,000 gold coin and every day one lucky draw. అందులో 18 carat natural diamond ring వస్తుందండి. డైమండ్ అంటే సిల్వర్ డైమండ్ కాదు, రియల్ న్యాచురల్ డైమండ్ రింగ్ వస్తుంది. సో అండ్ ఆల్సో ఇలా 30 డేస్ కి 30 diamond rings and last grand prize. ఈ 30 డేస్ లో కొన్న కస్టమర్స్ అందరికి కలిపి ఒక గ్రాండ్ ప్రైజ్ వచ్చేసి 18 carat natural diamond necklace gold ఇది. సో ఇలాంటి ఆఫర్లు ఎక్కడ ఉండవు అండ్ మీరు ఇది సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం. Thank you. Eshwar.
Jewellery అని చెప్పి బ్రాంచ్ స్టార్ట్ చేశాము. మరి ఇంకా ఎన్నో స్టోర్స్ కూడా వస్తుంటాయి. ఎన్నో సిల్వర్ జ్యువెలరీ షాప్స్ ఉన్నాయి, ఇంకా మన దగ్గరే ఎందుకు అని చెప్తే దానికి మెయిన్ పాయింట్ ఒకటే అండి, ఫినిషింగ్. ఫినిషింగ్ అనేది మీరు చూడంగానే అది గోల్డ్ లాగా అనిపించాలా. వన్స్ ఐటమ్ చూసారంటే అరే ఇది గోల్డే కదా అని అనిపించుకోవాలా. అన్ని సిల్వర్ జ్యువెలరీ షాపులు వేరు, మన సిల్వర్ జ్యువెలరీ వేరు. అండ్ మీరు వచ్చి చూస్తే మీకే అర్థమయ్యిద్ది. అండ్ మీరందరూ సపోర్ట్ కావాలి, విజయవాడ సపోర్ట్ కావాలి ఇలాగే. Thank you. పండగ సందర్భంగా ఈ దీపావళి దసరా సందర్భంగా మంచి ఆఫర్లు కూడా పెట్టాము. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై గోల్డ్ కాయిన్స్ ఇస్తున్నాం. అలా మీరు 1,00,000 రూపాయలు కొంటే దాని తగ్గట్టు 10, 20 అట్లా వస్తూ ఉంటాయి. లక్షకి, 2 లక్షలకి దాని తగ్గట్టు నెంబర్ ఆఫ్ క్వాంటిటీ పెరుగుతూ ఉండిద్ది. అలానే రియల్ డైమండ్ రింగ్ 18 క్యారెట్ ప్రతి డే లక్కీ డ్రా తీస్తాం. అలా 30 డేస్ లక్కీ డ్రా తీస్తాం. 30 డేస్ మీకు 30 డైమండ్ రింగ్స్ వస్తాయి ఎవరైతే అదృష్టవంతులు. అండ్ ప్రతిరోజు వస్తూ ఉంటది. అలానే 38th day, 30వ రోజు లాస్ట్ న diamond ring, diamond necklace, 18 carat diamond necklace కూడా ఇస్తున్నాము. లక్కీ డ్రాలో అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. This is our first branch. Silver jewellery stores లో ఇది మా first branch. We are into gold, we are into gold jewellery and granites and group of companies we have silver jewellery రంగంలో. And we are coming now. అంటే సిల్వర్ జ్యువెలరీ అనేది ఒకసారి వస్తే అది కంటిన్యూగా బ్రాండ్ ఒక లెగసీ చేసుకోవడానికి టైం తీసుకున్నాం. ఇప్పుడు this the time for start. ఖచ్చితంగా అండి, సపోర్ట్, ప్రజల సపోర్ట్ ఉంటే అన్ని పెడుతూ ఉంటాం. మా గోల్డ్ పెడతాం, డైమండ్ పెడతాం, అన్ని పెడుతూ ఉంటాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము సిల్వర్ జ్యువెలరీతోనే స్టార్ట్ చేద్దాం అనుకున్నాము, సిల్వర్ జ్యువెలరీతో వచ్చాము. ఫస్ట్ ఇప్పుడు అర్నికా సిల్వర్ జ్యువెలరీస్ మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను.
This is Ishwar from Ongole, BMR Abharan Group.